రీ రిలీజ్ ట్రెండ్ ఇక ముగిసిందని అంతా అనుకుంటున్న టైంలో మహేష్ బాబు మురారి సినిమా రీ రిలీజ్ అవుతున్నట్టు ప్రకటన వచ్చింది. మహేష్ బాబు పుట్టినరోజు కానుకగా ఆ సినిమా రీ రిలీజ్ అవ్వడం జరిగింది. ఫ్యాన్స్ థియేటర్స్ లో ఈలలు గోలలు చేసుకున్నంత స్టెప్ అందులో ఉండదు. అది పక్కా క్లాస్ అండ్ ఫ్యామిలీ మూవీ. అలాంటి సినిమా రీ రిలీజ్ చేస్తే జనాలు వస్తారా అనే ఆలోచనలు కూడా చాలా మందికి వచ్చాయి. అయితే ఆ సినిమా రీ రిలీజ్ లో అప్పటి వరకు ఉన్న రికార్డ్స్ అన్నింటిని బ్రేక్ చేసింది. మొదటి రోజు అంటే ఫ్యాన్స్ వల్ల రీ రిలీజ్ అయ్యే సినిమాకి ఓపెనింగ్స్ వస్తాయి. రెండో రోజున ఆ సినిమాని జనాలు పట్టించుకునే ఛాన్సే ఉండదు. కానీ మురారి సినిమా విషయంలో ఆ సెంటిమెంట్ కూడా బ్రేక్ అయింది. రెండో రోజు మాత్రమే కాదు, ఐదో రోజు కూడా జనాలు వెళ్లారు ఆ సినిమాకి. అలా మురారి సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల వరకు గ్రాస్ ను కలెక్ట్ చేసింది. మురారి సినిమా బుక్ my షోలో రెండు లక్షల యాభై ఏడు వేల వరకు టికెట్స్ సేల్ అయ్యాయి. ఇంకా మురారి సినిమా రికార్డును బ్రేక్ చేయడమే టార్గెట్ గా పెట్టుకున్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గబ్బర్ సింగ్ సినిమాని పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు దింపారు. ఈ సినిమా కూడా మొదటి రోజు ఆల్ టైమ్ రికార్డ్ ఓపెనింగ్స్ రాబట్టింది. ఇంకా రీ రిలీజ్ లో మొదటి రోజు గబ్బర్ సింగ్ సినిమా ఎనిమిది కోట్ల వరకు గ్రాస్ ని కొల్లగొట్టింది. అయితే రెండో రోజు నుండి టికెట్స్ మాత్రం తెగలేదు. వారం రోజుల పాటు థియేటర్స్ లో అందుబాటులో ఉన్నా కూడా గబ్బర్ సింగ్ సినిమాకి రెండు లక్షల ముప్పై ఏడు వేల టికెట్స్ మాత్రమే బుక్ అయ్యాయి. గ్రాస్ పరంగా చూసుకుంటే ఎనిమిది పాయింట్ రెండు కోట్ల వద్దే ఆగిపోయింది ఆ సినిమా. అలా రీ రిలీజ్ సినిమాలో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాగా మురారి సినిమా నిలిచిపోయింది. అత్యధిక ఓపెనింగ్ సాధించిన సినిమాగా గబ్బర్ సింగ్ సినిమా నిలిచిపోయింది.